నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, మన ఏపీ రైతులు మీకు ఏదో చెప్పబోతున్నారు, వాళ్ళ మాటల్లోనే విందాం. అయ్యా ఎమ్మెల్యేలో మేము తిక్క తీరినారయ్యా, మీకు కెమెరాలు ఎట్టినారు, ఇంకా కెమెరాలు మీరు సీట్లో కూకోండి పోతే మీరు రాకుంటే మీ నియోజకవర్గాల్లో రావటం లేదు, మరి మా కట్టాలు తనిగిట్లేదు. చంద్రబాబు నాయుడు మంచి పని చేసినాడు. ఒక్కొక్క ఎమ్మెల్యే తన సీట్ను లేకుండా మాట్లాడేటప్పుడు ఎంత బయట ఎవరినో సంతకాలు ఎట్టించేసి వాళ్ళ పిఎల్ చేత వాళ్ళ చేత సంతకాలు ఎట్టించేసి హాజరైపోయినట్టు చూపిస్తున్నారు. రిజిస్టర్లో సంతకం పెట్టేసి వచ్చేస్తున్నారు, పారి వచ్చేస్తున్నారు. కానీ ఇక నుండి ఆ కుదరదు బాబు, మీరు కెమెరాల ముందు కూకోవాలా ఎంతసేపు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో మీటింగ్ పెట్టినప్పుడు సభలో మాట్లాడుతుంటే యాభై మంది కూడా లేరంట. నూట అరవై మూ ఒకటి మంది గెలిస్తే మేము అందరం అసెంబ్లీకి పంపితే మిమ్మల్ని, మీరేమో అక్కడ సీట్లు లేకంటే మీరు టీ కప్పుల దగ్గర మీటింగులు, అక్కడిక్కడ మీ ఆఫీసులు, మీ శాంబర్లో కూకోవడాలు, మీరు యాసాలన్నీ అన్నీ చూస్తున్నాము మేము, టీవీల్లో అన్నీ కనబడుతున్నాయి. ఇక నుండి మీ ఆటలు సాగవు, మీరు ఎక్కడ తలకాయ తిప్పినా ఎక్కడ ఉన్నా లేకపోయినా అన్నీ కనబడిపోతాయంట. చంద్రబాబు నాయుడు గారు మంచి పని చేస్తున్నారు. ఇవి కూడా ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా పెట్టేస్తే, ప్రభు ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టాలా, ఎందుకంటే హాస్పిటల్లో ఎవరు పట్టించుకుంటులేదు. మరి ఏమో రేపు ఇరవై అక్టోబర్ ఇరవై రెండు నుండి పూర్తిగా ఆరోగ్యశ్రీ ఎత్తేస్తున్నారట. మరి ఇలాంటి అనేకమైన వార్తలు బయటకు వస్తున్నాయి. ఈ వార్తలన్నీ మీకు అందరూ తెలియాలంటే ఇవి కూడా మరి ప్రత్యేకంగా ప్రజలు ఇదన్నీ ఎట్టినావు కానీ చంద్రబాబు నాయుడు మరి డైరెక్ట్గా ప్రజలు చెప్పి మీ అసెంబ్లీలో కనబడేటట్టు ఒకటి పెట్టుకుంటే ఇంకా బాగుంటుందని మా ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, మీరు చేసిన పని చాలా బాగుంది, మేము మెచ్చుకోవాల్సిన పని ఇది. ఇది నిలబెట్టుకుంటే మీరు బాగానే ఉంటుంది. మరి వైసీపీ వాళ్ళు రావట్లేదు, ఎవరు రావట్లేదు, ఎవరు వస్తున్నారు, మరి జగన్ వస్తున్నాడో రావట్లేదు, ఎవరు వస్తున్నారు అన్నీ తెలిసిపోతాయి. Thank you అండి చంద్రబాబు గారు. మేము నిత్య నిజాలు చెప్పే BHARATNBTV స్వాగతం. మీ అందరు మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.